అండి, ఈరోజు వచ్చేసి Aratikaya fry చేస్తున్నానండి. భోజనంలోకే కాదండి, మామూలుగా కూడా తినేస్తాం, చాలా బాగుంటుంది. మరి ఎలానో చూసేద్దాం. ఇక ఒక 4 అరటికాయలు తీసుకుంటున్నానండి. చివరి కట్ చేసుకొని పీలర్తో పీల్ చేసుకోవాలి. మన చేతులు కూడా జిగురుగా నల్లగా వచ్చేస్తాయి కదండి. అలా రాకుండా ఉండాలంటే కోసే ముందు ఆయిల్ రాసుకుంటే రావండి. అరటికాయలు కూడా కలర్ మారిపోతూ ఉంటాయి కదండి నల్లగా. అలా రాకుండా ఉండాలంటే వాటర్లో పసుపు ఉప్పు వేసుకొని పీల్ చేసుకున్నాక వేసుకోవాలి. అరటికాయలు ఇప్పుడు వచ్చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ముందుగానే పసుపు, ఉప్పు, కారం ముక్కలు అన్నిటికి కూడా పట్టించుకోవాలి. ప్రతి ముక్కకి పట్టి చాలా బాగుంటుందండి ఫ్రై. పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు అన్నీ వేసి ఒకసారి వేయించేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఇలా మగ్గిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో చేసిన గరం మసాలా ఈ వీడియో కూడా పెట్టానండి. గరం మసాలా పొడి కావాలంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, చాలా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్ కర్రీస్లో కూడా బాగుంటుంది. వేసి ఇప్పుడు మూత పెట్టకుండా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఇలా దగ్గరుండి వేయించుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి Aratikaya fry. చక్కెరల్లా కోసి కూడా చేస్తుంటాను, అది కూడా బాగుంటుంది. చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. గరం మసాలా వేసి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అదిరిపోతుందండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.